నీతోనే అన్నీ పార్ట్ ఫిఫ్టీన్. నీ భయం మొత్తం పోగొడతా అని గగన ఫ్రెండ్స్ని తీసుకుని వచ్చి అందరికీ ధైర్యం చెప్పి నిశాంత్ రూమ్ దగ్గరకు తీసుకువస్తుంది శివాని. మీరు ఇక్కడే ఉండండి, నేను సార్తో మాట్లాడి వస్తా అని చెప్పి నిశాంత్ రూమ్కి వెళ్ళింది శివాని. నిశాంత్ రూమ్ డోర్ తీసి సార్ అని పిలుస్తుంది. శివాని ఎందుకు వచ్చిందని ఆమెను కింద నుండి పైకి చూస్తూ ఉంటాడు నిశాంత్. నైట్ రీతు కట్టిన శారీకి ఇప్పుడు శివాని కట్టుకున్న శారీకి చాలా తేడాగా అనిపిస్తే అలానే చూస్తుంటాడు. కన్నార్పకుండా చూస్తుంటే శివానికి కొంచెం భయం వేస్తుంది. సార్ లోపలికి రావచ్చా అని మరోసారి అడుగుతుంది. హా అని తడబడతాడు. సార్ ఒక అరగంట టైం ఇస్తారా నాకు అంది నిశాంత్ని. దేనికి శివాని అని అడిగాడు. చెప్తాను సార్, అన్నీ చెప్తా, ఒకరి నిజ స్వరూపాన్ని కూడా బయట పడతాను బయట పెడతాను అంది. నువ్వు మళ్ళీ ఏం గోల చేద్దాం అనుకున్నావు? లాస్ట్ టైం వదిలేశానని మళ్ళీ ఇంకొక ఇష్యూ క్రియేట్ చేయాలని చూస్తున్నావా? ఈసారి అలా మాత్రం వదిలిపెట్టను అని కోపంగా చూస్తాడు నిశాంత్. అందుకే ఒక అరగంట టైం అడిగింది. ప్లీజ్ ఒక అరగంట నేను చెప్పినట్టు చేయండి అంటాడు అంటుంది నిశాంత్ని. శివాని క్లాస్కి వెళ్ళు, టైం వేస్ట్ చేయకు అన్నాడు. సో ప్లీజ్ అని ఫేస్ని సాడ్గా పెడుతుంది. లాస్ట్ టైం ఛాన్స్ ఇస్తున్నా, ఇంకోసారి ఎప్పుడు నీ మాటలు వినను అన్నాడు. ఒకేసారి అంది శివాని. ఇప్పుడు నేనేం చేయాలో చెప్పు అంటాడు. సో ప్లీజ్ కొంచెం సేపు మీరు ఈ రూమ్లో చాటుగా ఉండండి. నేనెందుకు దాక్కోవాలి? చెప్పానుగా ఒక అరగంట నా టైం అని. క్వశ్చన్ వేసి టైం వేస్ట్ చేయకండి ప్లీజ్ అంది అభ్యర్థిస్తున్నట్టుగా చూస్తూ. సరే అంటూ రూమ్లో ఒకవైపుగా వెళ్ళి దాక్కుంటాడు నిశాంత్. సరిగ్గా పరిశీలిస్తే తప్ప నిశాంత్ ఎవరికీ కనిపించడు. శివాని బయటకు వెళ్ళి సాడ్గా ఫేస్ పెడుతుంది. ఏమైంది మిస్ అలా ఉన్నారు, లోపల ఎవరైనా ఉన్నారా అని అడిగింది గగన గగన అండ్ ఫ్రెండ్స్. చైర్మన్ సార్ లేరు, ఇంకా రాలేదనుకుంటా అంది డల్గా శివాని. అవునా మిస్, అయితే మనం ఆఫ్టర్నూన్ వద్దామా అంది గగన. ఆహా వద్దు, సార్ వచ్చేదాకా ఇక్కడే ఉందాం, లోపలికి రండి అని వాళ్ళందరినీ లోపలికి తీసుకువెళ్తుంది శివాని. ఆ అమ్మాయిలు అందరూ భయపడుతూ ఉంటారు, ప్రభాకర్కి వాళ్ళ గురించి తెలిస్తే ఎక్కడ కొడతాడో అని. అమ్మాయిలు ఇప్పుడు నన్నే చైర్మన్ సార్ అనుకోండి, మీ సమస్యని ఎలా చెప్పాలి అనుకుంటున్నారో నాతో చెప్పి ప్రాక్టీస్ చేయండి అంది శివాని. మిస్ మీతో ప్రాక్టీస్ చేస్తే సార్తో మాట్లాడేటప్పుడు భయం తగ్గుతుందిగా అని అడుగుతారు వాళ్ళు. హా ఖచ్చితంగా తగ్గుతుంది, అందుకే నన్నే చైర్మన్ సార్ అనుకొని మీ ప్రాబ్లం చెప్పమంటున్నా అంది శివాని. గగన చెప్పడం మొదలు పెడుతుంది. శివానీలో నిశాంత్ని ఊహించుకొని చెప్పడం మొదలు పెడుతుంది. సార్ ప్రభాకర్ సార్ హోంవర్క్ చేయకపోతే చాలా రూడ్గా ప్రవర్తిస్తారు, ఏదో ఒక వంక పెట్టుకొని మీద చేతులు వేస్తూ ఉంటాడు.
సార్ టచ్ చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇన్సెక్యూరిటీ వచ్చి భయమేస్తుంది. ఆ రోజు కూడా అలానే చేస్తుంటే శివానీ మేడం వచ్చి నన్ను సేవ్ చేశారు. ఆ విషయం మీ ముందు చెప్పాలంటే భయం వేసి నేను ఏమీ చేయలేదని అబద్ధం చెప్పాను అంది గగన. గగన చెప్పాలి అనుకున్నవి మొత్తం చెప్పేసి శివాని వైపు చూస్తుంది. గుడ్, ఇక్కడ సార్ లేకపోయినా ఉన్నారనుకుని ఊహించుకొని బాగానే చెప్పావు అంటుంది శివాని. మరి సార్ వచ్చాక ఇలానే చెప్తావా అని అడిగింది శివాని ఆ అమ్మాయిని. గగన చెప్పకపోతే మేం చెప్తాము మిస్ అంటారు పక్కన స్టూడెంట్స్. శివాని వాళ్ళందరినీ ఆశ్చర్యంగా చూస్తుంది. ఎస్ మిస్, మేము చెప్తాము. సార్ వలన మేము కూడా చాలాసార్లు ఇబ్బంది పడ్డాము. నన్నైతే ఇక్కడ టచ్ చేశాడు అంటూ తన బాడీ పార్ట్స్ని చూపిస్తుంది గగన ఫ్రెండ్. చెస్ట్, థైస్ అన్నీ చూపిస్తుంటే ఇంకా చాలులే అంది శివాని. మిస్, సార్ ఎప్పుడు వస్తారు అని అడిగింది ఒక అమ్మాయి. డైలీ టైంకి వచ్చేస్తారు, ఈరోజు ఇంకా రాలేదేంటో, లేట్ అవుతుందేమో, మీరు క్లాస్కి పోండి, వెళ్ళిపోండి, నేను సార్ వచ్చాక మిమ్మల్ని పిలుస్తాను అంది శివాని. మేడం, మేమే కంప్లైంట్ ఇచ్చామని ప్రభాకర్ సార్కి తెలియదుగా అని భయపడతారు వాళ్ళు. అవన్నీ నేను చూసుకుంటాను, మీరేం భయపడకండి, ఇంకా క్లాస్కి వెళ్ళండి అంది. అందరూ రూమ్లో నుండి బయటకు వెళ్ళగానే నిశాంత్ని బయటకు రమ్మని చెప్తుంది శివాని. నిశాంత్ చైర్లో కూర్చొని షాక్ అవుతాడు. విన్నారుగా ప్రభాకర్ సార్ ఎలాంటి వారో, ఇప్పటికైనా నమ్ముతారా, నేనే కావాలని చెప్పించా అనుకుంటారా అని కోపంగా చూస్తుంది శివాని. నిశాంత్ చైర్లో కూర్చొని షాక్ అవుతాడు. విన్నారుగా ప్రగా ప్రభాకర్ సార్ ఎలాంటి వారో ఇప్పటికైనా నమ్ముతారా అని మళ్ళీ అడిగింది. నేనే కావాలి అని చెప్పించా అనుకుంటారా అని కోపంగా చూస్తుంది శివాని నిశాంత్ని. నిశాంత్ ఏం మాట్లాడకుండా విగ్రహాల్లో ఉండేసరికి అతని ఫేస్ ముందు చేతులు ఊపుతూ మిమ్మల్నే వినిపిస్తుందా అని చిటికలు వేస్తుంది. ప్లీజ్ కొంచెం సేపు కామ్గా ఉండు అని చెప్తాడు. సార్ గారికి గట్టి షాక్ తగిలిందిగా, స్పృహలోకి రావడానికి టైం పడుతుందేమో అని నిశాంత్ని నిశాంత్కి ఎదురుగా చైర్లో కూర్చుంది శివాని. ఒక టెన్ మినిట్స్కి మామూలు అయ్యి ఇందాక ఏదో చెప్పబోయావుగా చెప్పు అంటాడు శివానీని. ఇప్పటికైనా నమ్ముతారా లేకపోతే పిల్లలతో నేనే కావాలని చెప్పించా అనుకుంటారా అంటుంది. వాళ్ళ మాటలు వింటేనే అర్థమవుతుంది ఆ ప్రభాకర్ వలన వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో. సార్, ఈ ఏజ్లో పిల్లలు చాలా సున్నితంగా ఉంటారు. ఇలాంటివి ఎవరికి చెప్పుకోవాలో తెలియక భయపడుతూ ఉంటారు. చైల్డ్ అబ్యూజింగ్ చాలా తప్పు సార్. అలా అని పెద్దవాళ్ళతో చేయొచ్చా అని నా ఉద్దేశం కాదు. పెద్దవారికి జరిగితే వారు గొంతు చించుకొని బయటకు చెప్తారు. కానీ పిల్లలు అలా కాదు. మీరే అతని మీద యాక్షన్ తీసుకోవాలి అంది శివాని. ఖచ్చితంగా తీసుకుంటాను, ఇప్పుడే ప్రిన్సిపాల్ సార్కి కాల్ చేస్తాను అన్నాడు నిశాంత్. నిశాంత్ వెంటనే ప్రిన్సిపాల్కి కాల్ చేసి ప్రభాకర్ని తీసుకుని నా రూమ్కి రండి అని చెప్పి కాల్ కట్ చేస్తాడు.
వాళ్ళు వచ్చే వరకు నిశాంత్ కళ్ళు ఆర్పకుండా శివానీని చూస్తాడు. మొదటిసారి శివానీని చూసి ఎలా అయితే మనసు పారేసుకున్నాడో మళ్ళీ అదేవిధంగా శివానీని ఇప్పుడు నిశాంత్ శివానీ ఇప్పుడు నిశాంత్ కళ్ళకి కనిపిస్తుంది. నిశాంత్ చూపులు టెన్షన్కి గురి చేస్తాయి శివానీని. అతని వైపు చూడకూడదు అనుకుంటూనే నిశాంత్ వైపు ఎప్పుడు ఎప్పుడు అతని కళ్ళల్లో తన మీద కోపం మాత్రమే కనిపించేది. కానీ ఇప్పుడు ప్రేమ కనిపించడంతో కొద్దిగా షాక్ అవుతుంది శివాని. నేను చూసేది నిజమేనా? నిశాంత్ నా మీద పాజిటివ్ ఒపీనియన్తో ఉన్నాడా అని రెప్ప వేయకుండా అతన్నే చూస్తుంది. ఇద్దరూ చూపులతోనే ప్రేమించుకుంటున్నారు. సార్ లోపలికి రావచ్చు అన్న ప్రభాకర్ గొంతుకి ఇద్దరు స్పృహలోకి వస్తారు. ప్రభాకర్ని చూడగానే శివాని కోపంగా చైర్లో నుంచి లేస్తుంది. శివానీని చూడగానే ప్రభాకర్కి కొద్దిగా మ్యాటర్ అర్థమవుతుంది. ఇది మళ్ళీ ఏం పిట్టింగ్ పెడదామని వచ్చిందో అనుకున్నాడు. ఈసారి దీన్ని మామూలుగా వదిలిపెట్టకూడదు అనుకుని నా జోలికి వస్తే జాబ్ పోతుందేమో అన్నట్టుగా దీనికి బుద్ధి చెప్పాలి అనుకున్నాడు ప్రభాకర్. అయినా జాబ్ తీసేలా చేయడం ఏంటి, తీపిస్తే బాగుంటుందేమో అనుకున్నాడు ప్రభాకర్ మనసులో. శివానీ వైపు సీరియస్గా చూస్తూ ఏంటి సార్ పిలిచారు అని అడుగుతాడు ప్రభాకర్ నిశాంత్ని. నిశాంత్ శివానీ వైపు చూస్తాడు. సార్ మళ్ళీ శివానీ గారు నా మీద లేనిపోనివి చెప్పారా అంటాడు. ఈసారి మాత్రం నేను ఊరుకోను, నా మీద నిందలు వేస్తే శివానీ గారు అయినా ఉండాలి స్కూల్లో, లేదా నేనైనా ఉండాలి అంటాడు. అయితే మీరే వెళ్ళిపోవచ్చు అంటాడు నిశాంత్. అలా అంటే శివానీని వద్దంటాడేమో అని ఆశపడతాడు శివ్ ప్రభాకర్. కానీ రివర్స్లో మాట్లాడేసరికి ఫ్యూజ్లు ఎగిరిపోతాయి. ఈ స్కూల్లో ఇచ్చినట్టు జీతం ఎక్కడా ఇవ్వరు. ఈ స్కూల్లో నుండి వెళ్ళగొడితే నేను అడుక్కోవాల్సిందే అని భయపడతాడు ప్రభాకర్. సార్ అది అంటూ నీళ్లు ఊరతాడు. నేను అన్నది నిజమే ప్రభాకర్, మీరు స్కూల్ వదిలి వెళ్ళిపోబోతున్నారు ఈ రోజుతో అంటాడు. అప్పుడే ప్రిన్సిపాల్ రూమ్లోకి వస్తాడు. హలో నిశాంత్ అని విష్ చేస్తాడు. గుడ్ మార్నింగ్ సార్ అన్నాడు నిశాంత్ కూడా. వెంటనే తనకి ఇవ్వాల్సిన జీతం సెటిల్మెంట్ చేసి పంపించేయండి. కానీ ఎందుకు నిశాంత్ అంటాడు ప్రభాకర్ని చూస్తూ ప్రిన్సిపాల్. ఇలాంటి వాడు మన స్కూల్లో ఉంటే స్కూల్ రెప్యుటేషన్ దెబ్బతినడమే కాకుండా పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడతారు. సార్ నేనేం చేశా అని భయంగా అడుగుతాడు ప్రభాకర్ నిశాంత్ని. నీ వేషాలు అన్నీ తెలిసాయి నాకు. నాకొస్తున్న కోపానికి నిన్ను ఇక్కడే నాలుగు పీకేవాడిని. స్కూల్లో గొడవ ఎందుకులే అని ఆగాను అంటాడు నిశాంత్. నిశాంత్ విషయం ఏంటో చెప్పండి అంటాడు ప్రిన్సిపాల్. ఈ ప్రభాకర్ గాడు అమ్మాయిల్ని ఎక్కడ పడితే అక్కడ టచ్ చేసి మాస్టార్ అనే పదానికి కళంకం తెస్తున్నాడు.
ఇన్ని రోజులు వీడి వలన ఎంతమంది సఫర్ అయ్యారో ఏంటో అని బాధపడతాడు నిశాంత్. సార్ మీరు కావాలనే శివాని మేడం అబద్ధం సార్ మీకు కావాలనే శివాని మేడం అబద్ధం చెప్పి ఉంటుంది, నేనేం చేయలేదు అన్నాడు ప్రభాకర్. వాళ్ళు నాకు కూతుర్లతో సమానమని డ్రామాలు ఆడతాడు. అతని నాటకాలకి విసుగు వచ్చి నిశాంత్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక చెంప మీద ఒకటి ఇస్తాడు. నాకు వచ్చే కోపానికి నిన్ను ఇక్కడే చంపేస్తా, నోరు మూసుకుని నా స్కూల్ నుండి వెళ్ళిపో అంటాడు నిశాంత్. నువ్విక్కడే కాదు ఇంకా ఏ స్కూల్లో పాఠాలు చెప్పలేవు, నిన్ను అనుక్షణం ఈ నిశాంత్ చూపు గమనిస్తూనే ఉంటుంది, పోరా బయటకు అంటూ కాలర్ పట్టుకుని నెట్టేస్తాడు. సార్ నా మాట వినండి, నాకేం తెలియదు, శివానీ మేడం అబద్ధం చెప్తున్నారు అంటాడు ప్రభాకర్. ఎవరు అబద్ధం చెప్తున్నారో నాకు తెలుసురా అని బయటకు పంపేస్తాడు. ఈ అవమానానికి కారణం శివాని, మిస్ శివాని. నిన్ను అంత తేలిగ్గా వదిలిపెట్టను. ఈ ప్రభాకర్తో ఎందుకు పెట్టుకున్నానా అనుకోవాలి నువ్వు. అంతలా నిన్ను టార్చర్ చేస్తా, ఈ ప్రభాకర్ అంటే ఏంటో చూపిస్తా అని కోపంగా వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. నిశాంత్ కోపం చూసిన ప్రిన్సిపల్ భయంతో గుటకలు మింగుతాడు. ప్రిన్సిపల్ని చేసింది ఫీజెస్ కట్టించుకొని స్టాఫ్కి జీతాలు ఇమ్మని కాదు మిస్టర్, పిల్లలు సమస్యలు తెలుసుకొని మంచి ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయమని. వాడు ఎలాంటివి వెదవో తెలుసా మీకు అని కోపంగా అతని మీదకు వెళుతుంటే శివాని వాళ్ళిద్దరికీ మధ్యలో వెళుతుంది. Sir please calm down sir, వయసులో పెద్దవారు అంటుంది శివాని. మీరు ఇలా కోప్పడడం మంచిది కాదు అని నచ్చ చెప్తుంది నిశాంత్కి. శివానీని చూడగానే నిశాంత్ కొంచెం కూల్ అవుతాడు. సార్ మీరు వెళ్ళండి, సార్ని నేను కూల్ చేస్తా అని చెప్తుంది ప్రిన్సిపల్కి శివాని. ప్రిన్సిపల్ దొరికిందే సందు అని తుర్రుమంటాడు అక్కడ నుంచి. నిశాంత్ ఒక టెన్ మినిట్స్కి నార్మల్ అవుతాడు. Thank you so thank you so much sir, ఆ అమ్మాయిల మాటలు నమ్మి అతనికి బుద్ధి చెప్పినందుకు అంది శివాని. I'm sorry, నువ్వు ఎప్పటి నుండో అతని గురించి తెలియజేయాలి అనుకుంటున్నా అనుకున్నావేమో, వినలేదు నేనే అని గిల్టీగా ఫీల్ అవుతాడు. పర్లేదు సార్, లేట్గా అయినా నిజం నిరూపణ అయ్యింది, అది చాలు అంది శివాని. నేను నీకు thanks చెప్పాలి శివాని, పిల్లలు ఈ విషయం పేరెంట్స్కి చెప్తే మ్యాటర్ ఎక్కడికో వెళ్ళేది. వాళ్ళు చెప్పరు సార్, ఎందుకంటే అతను వాళ్ళని ఎవరితో చెప్పుకోకుండా ఉండేలా కంట్రోల్లో ఉంచాడు. సార్ నాదో రిక్వెస్ట్ అంటుంది శివాని. చెప్పు శివాని అన్నాడు నిశాంత్. ఇప్పుడు పిల్లలకి జరిగినట్టు ఇంకెవరికీ జరగకూడదు అంటే క్లాసెస్లో సీసీలు అరేంజ్ చేయించండి సార్ అంది శివాని. అలా చేస్తే పిల్లలు ఫ్రీగా ఉండలేరు అంటారు. వాళ్ళ సేఫ్టీ ముఖ్యం సార్ అన్నిటికన్నా, సో పెట్టిస్తే మంచిది అని నా ఒపీనియన్ అంది శివాని. ఆ తర్వాత మీ ఇష్టం. సరే ఆలోచిస్తా ఏం చేయాలో. ఓకే సార్ నేను వెళ్తాను, ఇప్పటికే చాలా టైం అయింది అంటుంది శివాని. క్లాసెస్ తీసుకోవాలి అంటూ చైర్లో నుండి లేస్తుంది.
శివాని అంటూ ఆమె వెనకే వెళ్ళి ఆగు అని పిలుస్తాడు నిశాంత్. చెప్పండి సార్ అంటూ వెనక్కి తిరుగుతుంది శివాని. నిశాంత్ వెళ్ళి డోర్ లాక్ చేసి శివాని ముందుకు వస్తాడు. డోర్ ఎందుకు లాక్ చేశారు అని భయంతో అడుగులు వెనక్కి వేస్తుంది. ఈరోజు చాలా నచ్చావు, నేను కిస్ చేయాలని ఉంది అంటూ శివానీని కొంటెగా చూస్తూ ఉంటాడు నిశాంత్. నో, అలా చేయడానికి వీల్లేదు, నన్ను కిస్ చేయడానికి నువ్వెవరు అంటూ సీరియస్ అవుతుంది నిశాంత్ నిశాంత్ మీద. నిశాంత్ సైడ్ స్మైల్ చేస్తూ శివాని నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరకు లాక్కుంటాడు. శివానికి టెన్షన్తో మొహం మొత్తం చెమటలు పడతాయి. నన్ను కూల్గా ఉండమని నువ్వు టెన్షన్ పడతావేంటి శివాని అంటూ ఆమె ముంగురులని సరిచేస్తూ ఉంటాడు నిశాంత్. ఇదేం బాలేదు నిశాంత్, ప్లీజ్ వదులు అంది శివాని. నిన్ను కిస్ చేయకుండా వదలను, బాగా నచ్చావు ఈరోజు అంటూ నుదుటి మీద కిస్ చేస్తాడు. బ్రేకప్ అన్నాడు, నన్ను తిరుగుబోతులా చూశాడు, ఈరోజు ఏ హక్కుతో నన్ను కిస్ చేస్తాడు అని బాధపడుతుంది శివాని. నుదుటి మీద నుండి పెదవులని బుగ్గల దగ్గరకు తీసుకొస్తాడు. అతని పెదవులని దగ్గరకు తెచ్చే క్రమంలో నడుము మడతల్లో సుతారంగా మీటుతూ ఉంటాడు నిశాంత్. అతను చేస్తున్న పనికి కుమిలిపోతుంది శివాని. ఆమె పరిస్థితి చూసి నవ్వుతూ పెదవుల్ని అందుకోవడం కోసం ఇంకా దగ్గరకు లాగుతాడు నిశాంత్ శివానీని. అతను చేస్తున్న పనికి బిగిసిపోతుంది శివాని. ఆమె పరిస్థితిని చూసి నవ్వుతూ పెదావులను అందుకోవడం కోసం ఇంకా దగ్గరకు లాగుతాడు శివ్ శివన్న నిశాంత్. నిశాంత్ తనని ముద్దు పెట్టుకొనివ్వకుండా చేయాలి అని డిసైడ్ అయ్యింది శివాని. ఎందుకు నన్ను ముద్దు పెట్టుకోవాలి అనిపిస్తుంది అని అడిగింది నిశాంత్ని. తెలియదు శివాని, నాకు బాగా నచ్చావు ఈరోజు, రోజులానే ఉన్నానుగా, ఈరోజేం స్పెషల్గా లేను అంది శివాని. ఇలా నన్ను ముట్టుకొని ఇబ్బంది పెట్టకండి అంటుంది. ఒక ముద్దు పెట్టేస్తే వదిలేస్తా అంటూ నడుముని ప్రెస్ చేస్తాడు. నాకిష్టం లేదు అంది కన్నీళ్లతో. పెట్టాక అదే నచ్చుతుందిలే అంటూ కిస్ పెడుతుంటే నన్ను ప్రేమిస్తున్నావు కాబట్టి కిస్ చేయాలి అనుకుంటున్నావు నిశాంత్ అంది శివాని. ప్రేమ అనగానే శివాని నడుము చుట్టూ ఉన్న చేతుల్ని వెనక్కి తీసుకుంటాడు. ఏంటి మధ్యలో వదిలేశారు, నన్ను ప్రేమించడం లేదా? అయినా ఇప్పుడేంటి, ఎప్పుడో మీరు నన్ను మధ్యలో వదిలేసి వచ్చేశారు. నీకు ఇష్టం వచ్చినప్పుడు దగ్గరికి తీసుకోవడానికి, ఇష్టం లేనప్పుడు ఒక తప్పుడు మనిషిగా చూసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి నేనేమన్నా బొమ్మని అనుకుంటున్నారా? ఏదో నా మానాన నేను బతుకుతున్నాను. ఇప్పటికీ మా డాడీ నాతో మాట్లాడడం లేదు నేను చేసిన తప్పుకి. ఇప్పటి వరకు మీరు చేసింది చాలు, ఇకనైనా వదిలేయండి నన్ను అంటూ చేతులెత్తి నమస్కారం చేస్తుంది శివాని శివ్ నిశాంత్కి. ఈరోజు ఎపిసోడ్ ఇంతతో కంప్లీట్ అయిపోయింది. For more updates to follow me story continues. అప్పుడప్పుడు నిశాంత్ దగ్గర శివ అనే వర్డ్ వస్తుంది, ఇప్పుడు కూడా అదే చేశాను. మళ్ళీ దాన్ని ఎడిట్ చేసి బ్యాక్కి వచ్చి అదంతా చేసేసరికి ఒక వన్ మినిట్ లాగ్ అయిపోతుంది. సో అందుకే మధ్య మధ్యలో తప్పు వచ్చినా సరే దాన్ని కంటిన్యూషన్గా చదవడానికి నేను ట్రై చేస్తున్నాను. అండ్ మీరు కూడా నా అలాగే స్టోరీ రాయాలని ఇంట్రెస్ట్ ఉండి ఎలా రాయాలి, ఆ ప్లాట్ ఎలా తీసుకోవాలి అనేది మీకు తెలియక తెలియలే తెలియడం లేదు, ఎవరైనా ఎక్స్ప్లెయిన్ చేస్తారేమో వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉంటే కనుక జ్యోతిర్మయ్ టాక్స్ ఛానల్కి వెళ్ళి నా ఛానల్లో నేనైతే ప్రొవైడ్ చేశానండి. స్టోరీస్ ఎలా రాయాలి, ఎలా మొదలు పెట్టాలి, దానిలో ఉన్న ఎయిట్ పాయింట్స్ కూడా మీకు ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇంట్రెస్ట్ ఉంటే లాంగ్ అండ్ షార్ట్ వీడియోస్ చూసేయండి. అండ్ దీన్ని సంబంధించిన రిలేటెడ్ లింక్ అనేది నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. సో మీకు ఒకవేళ జ్యోతిర్మయ్ టాక్స్ అనేది దొరకకపోతే నా కమ్యూనిటీలోకి వెళ్ళి లింక్స్ ఎతికినా సరే అందులో నా channel P J R all in one అని ఉండిద్ది. దానికి టూ నేమ్స్ అనమాట. ఈ టూ నేమ్స్తో కలిపి ఆ ఛానల్ ఉండిద్ది. సో ఆ ఛానల్ని ఓపెన్ చేసి మీరు నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా చూడొచ్చు. అందులో నా వ్లాగింగ్స్ అన్నీ వస్తాయి అనమాట డైలీ. సో మీకు నచ్చితే ఒకసారి వెళ్ళి ఒక లుక్ వేయండి. And bye bye, love you all. Please do subscribe my YouTube channel. Subscribe చేసుకుంటే వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. బాయ్.